మీనరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి మళ్ళీ వచ్చే ఉగాది వరకు ఎలా ఉంటుంది అంటే మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తున్నప్పటికీ కూడా అనుకూలవంతమైనటువంటివే ఉన్నాయి అని తెలియజేస్తున్నాను. ఆదాయం ఐదు, వ్యయం మూడు, రాజపూజ్యత మూడు, అగౌరవము ఒకటి. కొన్ని కొన్ని సమస్యలు అనేటువంటివి ఉంటాయి ఈ రాశి వాళ్లకు. ఎందుకంటే అక్కడే గ్రహాలన్నీ కూడా కూటమి అనేటువంటిది కూడా ఉంది కాబట్టి గ్రహస్థితులు కొన్ని కొన్ని అనుకూలముగా లేనందువలన చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి తప్పదు. అయినా దైవానుకూలముతో నెగ్గుకొస్తారు గాక, బాగుంటుంది. అనుకూలమైన వారితో సంప్రదింపులు అనేటువంటివి చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చి దానికి మీకు మంచి సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళను సంప్రదించండి. మంచి యోగదాయకముగా ముందుకు వెళ్ళవచ్చును. మంచి మంచి సలహాలు తీసుకుంటారు. స్థిరాస్తుల విషయములో మాత్రం విజయము సాధించడం అనేటువంటిది ఉన్నది. కోర్టు పరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే గనక దాంట్లో మీరు విజయము సాధిస్తారు. ఎప్పటి నుంచో స్థిరాస్తులకు సంబంధించినవి మీరు చేజిక్కించుకోవటం అనేటువంటిది కూడా ఉన్నది. ఉద్యోగస్తులకు కొంతవరకు అనుకూలముగానే ఉన్నది. శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటిది ఉంటుంది. అధిక లాభాలు అనేటువంటివి లేకపోయినా కొంతవరకు లాభాలు అనేటువంటివి పొందుతారు గాక. పుణ్యక్షేత్రాలకు వెరస వెళ్తారు. స్థిరత్వం, ఇంతవరకు స్థిరత్వము లేని వాళ్ళు స్థిరత్వము అనేటువంటిది ఈ సంవత్సరం ఏర్పరచుకోవడానికి ఒక మార్గము దొరుకుతుంది గాక. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. అలాగే వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు చాలా అనుకూలవంతముగానే ఉన్నది. కానీ పెద్దగా లాభాలు వస్తాయనడానికి లేదు, కానీ ఎంతో కొంత లాభపడతారు, ఇబ్బందులేమీ ఉండవు. మరీ రెగ్యులర్గా వచ్చేటువంటి ఆదాయ వనరులు ఎప్పుడూ కూడా వస్తాయి. దూర ప్రయాణాలు చేస్తారు, కొత్త వాళ్లతో పరిచయాలు ఏర్పడతాయి. కాస్త కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి రావటము జరుగుతుంది. మామూలుగా బంధువర్గంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు అనేటువంటివి సహజం. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు జాగ్రత్తగా అడుగులు వేయాల్సినటువంటి అవసరము ఉన్నది. ఉన్నటువంటి పదవులు ఉన్నట్టుండి ఇబ్బంది కలిగే పరిస్థితి కూడా ఉన్నది. అంతేకాకుండా సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు, కళాకారులకు వీళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా అడుగులు వేయాలి.
ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. కొన్ని కొన్ని అవకాశాలు చాలా దగ్గరి వరకు వచ్చి తప్పిపోయే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు చేసేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి, ఆచితూచి మేలు జరుగుతుంది. ఇంట్లో భార్యాభర్తల విషయంలో చిన్న చిన్న వాటి గురించి పోట్లాటలు పెట్టుకోవద్దు. చిలికి చిలికి గాలివాన అనేటువంటి పరిస్థితిలో అయి వేరే దానికి దారి తీసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త వహించండి అనేటువంటిది తెలియజేస్తున్నాను. రైతులకు కొంతవరకు యోగదాయకముగానే ఉంటుంది గాక ఈ రాశి వాళ్లకు. ఏది ఏమైనా జయోస్తు.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.